అస్సలాము అలైకుం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు చూసేయండి మేము ఏం చేస్తున్నాము. ఇక్కడైతే డోనాత్ అయితే చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే మసీదుకి ఇచ్చి పంపించడానికి అయితే చేస్తున్నాము ఇవన్నీ. ఇంకా ఇక్కడ మొహరం అయితే స్టార్ట్ అయిపోయిందన్నమాట గల్ఫ్లో. ఇంకా మస్కట్లో అయితే చాలా బాగా చేస్తారండి మొహరం అయితే. ఇంకా మా మేడం అయితే ఏమన్నా చేసి ఇవ్వండి, ఎత్తుకొని పోతాము అని చెప్పారు మాతంకి. ఇక్కడ వచ్చేసి మాతం అంటారు. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఏమన్నా ఎత్తుకొని పోతాం చేయమంటే ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాము. చూసండి, ఇక్కడైతే రెడీ చేసి పెట్టుకున్నాను కొన్ని. ఇక్కడైతే కొన్ని డీప్ ఫ్రై అవుతున్నాయి. ఇక్కడైతే కొన్ని చేసి పెట్టేసామన్నమాట, చేస్తున్నాను అన్నమాట. చూడండి, చాలా మెత్తగా ఉంటాయండి. దీనిపైన చాక్లెట్ కూడా వేసుకోవచ్చు, లేదంటే చక్కెర పొడి కూడా వేసుకోవచ్చు. ఇంకా అయితే దీనిపైన నేను చక్కెర పొడి అయితే వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అందరికీ అయితే దేవుడు చల్లగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అయితే రెడీ అయితే చేసేసాము. ఇంకా ఈ విధంగా అయితే పెట్టేసి ఇచ్చి పంపించేయడమే అన్నమాట మసీదుకి. చూసేయండి, చక్కెర అయితే మెత్తగా ఇది మిక్సీలో కొట్టుకొని ఈ విధంగా అయితే వేసుకోవాలి పైన. సూపర్ టేస్ట్ ఉంటాయండి ఇవి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టేసి ఇంకా ఈ విధంగా కట్టి పంపించేస్తున్నాం మసీద్కి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయితే చేసేసాము. ఇంకా పంపించేయడమే అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం. దేవుడు అందరినీ చల్లగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.